కోరిక నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నటువంటి ముఖ్యంగా ముందుగా రైతు సోదరులందరికీ, అదేవిధంగా గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మన రామకృష్ణ గారు, యనమల రామకృష్ణ గారికి, అలాగే నాకు సహకరించినటువంటి ఇరు నియోజకవర్గాల కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఇది రైతులకు సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు కూడా రైతులకి తాండా ప్రాజెక్టు ద్వారా పూర్తి స్థాయిలో టైలెండ్ భూములు కూడా నీరు అందేటట్టుగా ప్రయత్నం చేయనందుకు ప్రయత్నం చేస్తాం. అలాగే మన స్పీకర్ గారిది అయ్యన్న పాత్రుడు గారు, అలాగే యనమల రామకృష్ణ గారి సహకారంతో ఎక్కువ నిధులు గత ప్రభుత్వంలో కాకుండా రైతులకు మేలు చేసే కార్యక్రమాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. గత ప్రభుత్వంలో కనీసం గేట్లు కూడా కన్నాలు పడితే మూయలేని పరిస్థితుల్లో ఆల్రెడీ రెండు కోట్ల పది లక్షలు శాంక్షన్ చేసి టెండర్లు కూడా వెళ్ళి ఆ వర్కులు పూర్తి చేయడమే కాకుండా మొత్తం సార్ స్పీకర్ గారు చెప్పింది ఏంటంటే ఈ కాలువ లైనింగ్లు కానీ చెరువుల మరమ్మతులకి ఇమీడియట్గా మనం రేపు మార్చి బడ్జెట్లోనే గ్రాంట్లు చేస్తానని చెప్పి గ్రాంట్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ప్రెసిడెంట్ ఇక్కడ సుమారుగా మూడు వందల పన్నెండు మంది టీసీ మెంబర్లు ఉన్నారు. ముఖ్యంగా పద ఇరవై ఆరు మంది నీటి సంఘం డబ్ల్యూఏ ప్రెసిడెంట్లు ఉన్నారు. అలాగే ఇప్పుడు అయినటువంటి డీసీ ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్ వీళ్ళ సహకారంతో రైతులందరికీ కూడా మా సాయశక్తుల ప్రయత్నం చేసి మనం వ్యవసాయాన్ని ఒక పండగలాగా చేసేటువంటి కార్యక్రమం చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నన్ను గెలిపించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అలాగే నన్ను సెలెక్ట్ చేసినటువంటి నాయకులు, గెలిపించినటువంటి రైతు సోదరులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
Tandava irrigation office నందు డిస్ట్రిబ్యూటివ్ కమిటీ ఎలక్షన్ జరగడం జరిగింది. ఈ ఎలక్షన్కి డీసీ ఫోర్గా కరక సత్యనారాయణ గారిని, అలాగే డీసీ ఫైవ్గా బడే సాహెబ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా రైతులకి ఎంతో మేలు జరిగే కార్యక్రమం. గతంలో ఎప్పుడూ ఎలక్షన్ జరగలేదు గత గవర్నమెంట్లో. ఇప్పుడు ఎలక్షన్ జరిగి ఇప్పుడు కమిటీ ఏర్పడడం జరిగింది. ఈ కమిటీ ఏర్పడి ఈ కమిటీని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, అలాగే మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణ గారు పర్యవేక్షణలో చేయడం జరిగింది. ఎందువల్లంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో మన తాండవ టైలాండ్కి నీరు వర్షాల వర్షాలు ఉంటేనే రావడం జరుగుతుంది. దాన్ని పరిశీలనలో తీసుకుని మన స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు ఒక బృహత్తమైన ప్రణాళిక రచించడం జరిగింది. దాన్ని పోలవరం కాలువ రేకవానిపాలెం దగ్గర నుంచి అక్కడ పేట ముసలాపాతం చెరువు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి, అలాగే ముసలాపాతం చెరువు నుంచి తాండవాలోకి కూడా లిఫ్ట్ పెట్టి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో మంచి ప్రాజెక్టు రూపొందించడం జరిగింది అయ్యన్నపాత్రుడు గారు. దాన్ని ఈ రాబో ఐదు ఐదు సంవత్సరాల్లో మన ఈ కమిటీ ద్వారా పూర్తి చేసి థైలాండ్కి రెండు పంటలో కూడా అందిస్తారని కోరుకుంటూ, ఈ కమిటీని కోరుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఈ కమిటీ ద్వారా మన కాలువకు కూడా ఎన్నో పనులు జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.